Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్నాము. ఇక్కడ మనకు ఒక ఫ్లాట్ అనేది two thousand above two thousand four hundred above square ఫీట్లో మనకు ఒక ఈచ్ ఫ్లోర్కి వన్ ఫ్లాట్ ఉంటుంది. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుందండి. గమనించండి, ఈ ఏరియాలో మనకి two thousand above square feets వస్తున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, చూడొచ్చు. ఇది ఇక్కడ వచ్చేసి మనకి లిఫ్ట్. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ ఉంటుంది. అది main main door north facing. ఇక్కడ ఒక డోర్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఈ లెఫ్ట్ సైడ్ అనమాట ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ నుంచి డోర్ అనమాట. ఇది ఇది బెడ్రూమ్ నుంచి ఉంటుంది. మెయిన్ డోర్ అయితే మాత్రం అది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియో నేను ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు మా ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మాకు సపోర్ట్ తెలియచేయండి. ఓకే, ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం మనం. ఇదంతా మనకి హాల్ అనమాట, చూడవచ్చు. చాలా బిగ్ హాల్ అనేది మనకి లొకేట్ అయి ఉంది. ఇది ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, చూడండి. చాలా స్పేసెస్గా ఉంటుంది హాలు. హాలు చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకి ఇంకా ఈ డోర్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూము. ఇది ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఫోర్ బిహెచ్కే ఫ్లాటు మనకి ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది, చూడండి. ఆల్రెడీ దీంట్లో టెనెంట్ ఉంటున్నారు. మీకు ఇందాక చెప్పిన డోరు ఇది. మనకంటే ఈ ఈ బెడ్రూమ్లో నుంచి మనకి డోర్ అనేది మెయిన్ డోర్, ఈ డోర్ నుంచి కూడా బయటికి వెళ్ళొచ్చు మనం. మీకు ఇక్కడ వచ్చేసి ఆ కర్టన్ దగ్గర వచ్చేసి లిఫ్ట్ అనేది ఉంది, సారీ బాల్కనీ లొకేట్ అయ్యి ఉంది అక్కడ, చూడండి. మనకి ఇటు సైడ్ విండో ఇవ్వటం జరిగింది. మీకు ఆ కర్టన్ దగ్గర బాల్కనీ ఉంటుంది. ఓకే, అది బాల్కనీ. మనకి ఇప్పుడు ఆ బాల్కనీ అనేది మనం చూపించట్లేదు. ఓకే, ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి ఇది బాత్రూమ్. ఇక్కడ కామన్ బాత్రూమ్ లాగా ఇచ్చారు. ఇది చూడవచ్చు, ఇది కామన్ బాత్రూమ్ లాగా ఇచ్చారు, చూడండి. మీరు చూడవచ్చు. ఇది అనమాట మనకి బిగ్ హాలు. ఇది వుడ్ వర్క్తో ఇంకా పార్టివేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళు ఆల్రెడీ రెంట్కి ఇచ్చారు కాబట్టి ఇలా వాడుతున్నారు. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూము, చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్.
ఓకే, ఆల్రెడీ టెనెంట్ ఉంటున్నారు దీంట్లో, రెంట్కి ఆల్రెడీ ఉంటున్నారు. ఈ కబోర్డ్స్ చూడవచ్చు. ఓకే, మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు. ఇది బాత్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఓకే, ఇది ఫోర్ బిహెచ్కే ఫ్లాటు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. హాలు ప్లస్ డైనింగ్ కూడా మనకి ఇక్కడే బిగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూము. ఇది మీకు థర్డ్ బెడ్రూమ్. ఇది చూడండి. ఓకే, మీకు ఎక్కడ కూడా డోర్ అనేది ఇవ్వటం జరిగినట్టుంది. ఓకే, ఇది డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇది డ్రెస్సింగ్ టేబుల్ చూడొచ్చు. అది విండో. మీకు ఇటు సైడ్ కబోర్డ్స్, ఇది కబోర్డ్స్. ఫ్లాట్ అయితే వెంటిలేషన్ బాగుంటుంది. ఇది అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి చూడండి. ఈ బెడ్రూమ్ సంబంధించి అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫోర్ బిహెచ్కే ఫ్లాటు. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు బెడ్రూమ్. మీకు ఆ స్ట్రైట్ కబోర్డ్, దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ అనేది లొకేట్ అయి ఉంది. మనకి లెఫ్ట్లో బాత్రూమ్ ఉంటుంది దీనికి సంబంధించి అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి. ఓకే, ఇది వచ్చేసి మనకి కిచెను. ఇది కిచెన్ అండి. చూడండి, ఇది కిచెను. ఇది two thousand four hundred above square feet ఉంటుంది. మీకు డీటెయిల్స్, ప్రాపర్టీ డీటెయిల్స్ వీడియో వాయిస్లో ఏదన్నా మిస్ అయితే, ఎందుకు వాయిస్లో చెప్పట్లేదు క్లియర్గా అంటే కొన్ని ప్లస్ are minus అనేది స్క్వేర్ ఫీట్ పెరుగుతుంది. ఓకే, అందువల్ల మనం మ్యాక్సిమం అనేది చెప్పట్లేదు. మీకు కింద డిస్క్రిప్షన్ హండ్రెడ్ పర్సెంట్ నేను క్లారిటీగా మీకు మెన్షన్ చేస్తాను. అక్కడ డిస్క్రిప్షన్లో ఉన్నదే క్లియర్ ఫైనల్గా. ఇది వాష్ ఏరియా చూడొచ్చు. ఇది వాష్ ఏరియా. మీకు ఇటు సైడ్ గ్రిల్ కూడా ఇచ్చారు.
ఫ్లాట్ అయితే బాగుందండి. అంటే నీట్గా మెయింటైన్ చేసుకుంటే, ఆల్రెడీ టెనెంట్ ఉంటున్నారు కాబట్టి ఇలా అన్నీ ఓకే. మళ్ళీ మనం హాలు ప్లస్ బిగ్ హాల్లోకి వచ్చాం. ఎక్కువ బుక్సే ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడ కొంచెం మీకు అలా ఉంటుంది. ఓవరాల్గా అయితే చాలా బాగుంటుంది ఫ్లాటు. దీన్ని మనం నీట్గా మనం మెయింటైన్ చేసుకుంటే. ఇది ఫ్లోర్కో ఫ్లాటు. ఇది వచ్చేసి మనకి చెప్పాను కదా, నార్త్ ఫేసింగ్ ఉంటుంది. వెస్ట్ కూడా ఒక డోర్ ఉంటుంది ఒక బెడ్రూమ్ నుంచి నాకు చూపించింది. ఇది డీటెయిల్స్ అండి. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.